Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఇంకో ఏంజల్ నంబర్ గురించి మీ గురి మీ వరకు తెచ్చానండి. అది ఏంటి అంటే త్రిబల్ టూ అన్నమాట. ఈ త్రిబల్ టూ అనే దాన్ని ఎలాంటి సిచ్యువేషన్లో చెప్పుకోవాలి అనే దాని గురించి ఈరోజు నేను చెప్తున్నాను. అంటే మన పరిస్థితులు బాగాలేనప్పుడు, కొంచెం క్లిష్టకరంగా ఉన్నప్పుడు బ్యాలెన్స్ చేసేదానికోసం, అంటే మనకి ధన సమృద్ధి కలగడానికి త్రిబల్ టూనైతే వాడడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ ఒక సందర్భంలో సమతుల్యత మరియు ఆర్థిక స్థిరత్వం కోసం ఈ త్రిబల్ టూనైతే యూజ్ చేయాలి. గ్రీన్ పెన్లో రాయాలి లేదా స్మరిస్తూ ఉండాలి. డేకి ఒక త్రీ టైమ్స్ గ్యాప్ ఇడిసి ఇడిసి తీసుకొని మీరు స్మరిస్తూ ఉండొచ్చు, రాయొచ్చు. ఇదేం చేస్తుంది అంటే నా ఆర్థిక స్థితిని సృష్టి, అంటే నా శ్రేయస్సు కొరకు నేను ఆకట్టుకుంటాను, నన్ను చుట్టుముట్టి ఉంది అని చెప్పడం జరుగుతుంది ఈ త్రిబల్ టూ వల్ల. తరువాత నా కృషితో నా సంపదను నేను పొందాను అని మీరు.